హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మా వీడియో వచ్చి మా ఇంటి దగ్గర కూరగాయ చెట్లు మొక్కలు నాటుకున్నాండి. ఎప్పుడైనా నాకు చేను దగ్గరే ఉండేది, కానీ చేను దగ్గర కోతులు బాగా అలవాటై కూరగాయ చెట్లు అస్సలు అంటే అస్సలు ఉంచట్లేవండి. ఇక్కడ చూడండి, ఒక కూలర్ ఖరాబ్ అయిన కూలర్ డబ్బాల మట్టి పోసి అలా పుదీనా చెట్టు పెట్టిన. ఆ పుదీనా చెట్టు ఎక్కువ పెరగక ముందుకే అది పెరిగేసరికి అది కొంచెం టైం పట్టుద్ది కదా, ఈ లోపు ఈ డబ్బాలు ఏదైనా నార అలుకుదాం అన్నట్టుగా అలికిన. ఏం నారంటే వంకాయ నారు, ఆ మిరపకాయల నారు అలికినండి. ఆ మిరపకాయలు మనం తినే మిరపకాయల కారము, అందుకే ఆ డబ్బాలు అలికిన. ఆ డబ్బాలు అలికితే కొంచెం తొందరగా ఎదిగొస్తాయండి. ఈ పక్కన చూడండి గోంగూర చెట్లు, కాకరకాయ చెట్టు. ఆ కాకరకాయ చెట్టు కూడా తీగ సాగింది, అందుకే దానికి ఒక పాదేసిన. ఆ పక్కన గోడెమ్మటేమో చిన్న పొప్పడి పండ చెట్లు ఇప్పుడిప్పుడే మొలుతున్నాయి, అవి కూడా పెద్దగైనాక పీకి పక్కన పెట్టాలి. ఇదేమో తెల్ల గోంగూర చెట్టు అండి. ఇక ఎదిగినాయి కదా పీకాలి అవి కూడా ఒకరోజు పచ్చడకు. ఇక్కడ మాత్రం ఈ పుదీనా పూసిన నా దా డబ్బల ఈ వంకాయ నారు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగా వచ్చిందో. దాంతోపాటు తెల్లగాయల నారు కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. అదే భూమి పైన పోసిన నారు అంత బాగా రాలేదు, తొందరగా ఎదగలేదు. ఎందుకంటే మనం డబ్బాలో పోసిన నారు కొంచెం లూజుగా ఉంటుంది కదా, అది పోసిన మట్టి కదా, అందుకనే తొందరగా ఎదిగొచ్చింది. ఇప్పుడు ఈ నారు ఎందుకు పీకుతానంటే మా దగ్గర వర్షం వస్తుందండి. ఈ వర్షం వస్తే ఈ చెట్లు మనం పీకి పెడితే తొందరగా ఏనుకుంటాయి కదా. మళ్ళీ అందులో మళ్ళీ డబ్బా కాల్ చేసినాం అనుకోండి, ఇలా కొంచెం బంతి గింజల నారు కూడా పోయొచ్చు అన్నట్టుగా ఆ డబ్బా కాల్ చేస్తాను. నేను చిలకడ బంతి గింజల నారు పోతే అస్సలు మొలవలేదు, ఈ డబ్బాలన్న పోతే మొలుతుంది అన్నట్టుగా చేస్తాను. ఈ వర్షం వస్తుంది కదా, ఈ వర్షం వచ్చేటప్పుడు మనం ఈ చెట్లు పెడితే తొందరగా ఏనుకుంటాయి. ఈ టమాటా చెట్లు టమాటా చెట్లు కూడా ఉన్నాయి కానీ అవి చిలకడ ఉన్నాయండి, ఇంకా నారు ఎదగలేదు అది అస్సలు. అది మన మిరపకాయల నారు ఇంటికన్నా నేనైతే మరి పెడతాను. ఈ వర్షానికి ఎట్లాగ ఏనుకుంటాయి అవి, ఏనుకుంటాయి కానీ ఈ కోళ్ళు ఇవి ఉంచుతాయో తవ్వుతాయో చూడాలి, మరి ఏం చేస్తాయో లాస్ట్కి వచ్చేసరికి. చూడండి ఆ తెల్లగాయ చెట్టు పక్కన గోంగూర చెట్లు, ఆ బెండ చెట్లు అవన్నీ పెట్టిన ఇంటి దగ్గర. మరి ఇక్కడ కూడా ఒక కోతి అలవాటైంది, అవి ఉంచుతాయో ఏం చేస్తాయో. అవి తిని ఒక కాయ తిని మనకొకటి ఉంచిన బాగుండు, కానీ మొత్తమే ఖరాబ్ చేసిపోతున్నాయి. ఆ తీగలు చెట్లు మండలు అన్నీ ఇరిచేసిపోతున్నాయి. బావికాడ మాత్రం అస్సలు అంటే అస్సలు ఉంచట్లేవు కాయలను. ఈ వర్షానికి చెట్లు ఎంత బాగా ఏనుకుంటాయో కదా మనం చెట్లు పెడితే. అందుకే చూడండి ఈ చెట్లు ఎట్లున్నాయో. ఇక్కడ కొన్ని కొన్ని పూల చెట్లు కూడా పెట్టినండి, కొన్ని ఏమో ఏనుకున్నాయి, కొన్ని ఏమో ఏనుకోలేదు. ఈ పక్కనేమో చిక్కుడు చెట్టు, బీర చెట్టు పెట్టిన. బీర చెట్టు కనబడట్లేదు సరిగ్గా. ఇంకో ఇట్లా లోపలికి చూడండి బీర చెట్టు ఉంది. ఈ బీర చెట్టును ఈ చిక్కుడు చెట్టుకు ఒక మండ వేసినండి. పెద్ద పెద్ద పాదలు వేయాలంటే నాకు సరిగ్గా ఏసుడు రాదని ఒకటి చిన్న చక్కటి మండ తెచ్చి దాన్ని నాటిన. ఆ మండకు ఆ తీగ అంత ఎక్కితే అది జామ చెట్టు పైన జామ చెట్టు ఉంది కదా, ఆ జామ చెట్టుకి ఎక్కి కాస్తుంది అన్నట్టుగా ఆ మండ జామ చెట్టు కానీ మండను చూసి ఆ మండ అక్కడ నాటిన అదంతా జామ చెట్టుకి ఎక్కుతుంది తీగ. చూడండి లైక్ గులాబీ చెట్టు కూడా ఉంది.
ఇది మాత్రం ఈ డబ్బాలో మనీ ప్లాంట్ చెట్టు పెట్టినామండి. మనీ ప్లాంట్ చెట్టు పెట్టినాం కదా, ఖాళీగా ఉంది మళ్ళీ డబ్బా అని బీర చెట్లు కూడా పెట్టిన చూడండి. అలా బీర చెట్లు బీర చెట్లతో పాటు ఇటు కిందికి ఆనగ చెట్టు కూడా పెట్టిన. ఇది ఏం ఆనగ చెట్టు అంటే దేశవాళిదండి, కొంచెం నల్లగా ఉంటుంది ఆనపకాయ, కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి అది ఎట్లా తీగ బారిందో. దీనికి పందిరేయాలి, ఇంకా పందిరేయలేదు. మనం ఏదైనా కొంచెం కూడా ఇంటి దగ్గర ఉన్నా కూడా కూరగాయలు కాసిపించుకోవచ్చు. తీ ఏ కూరగాయలైనా పెట్టుకోవచ్చు అండి. మనం ఖాళీ ఖాళీగా ఉంచే బదులు స్థలము కొంచెం ఉన్నా కూడా డబ్బాలలో అటో ఇటో కూరగాయలు మన ఇంటి మందమైనా కాపించుకోవచ్చు. ఇటు చూడండి, ఇంకో ఇటు కూడా ఇంకో ఆనకాయ చెట్టు పెట్టిన. ఇదేంటంటే హైబ్రిడ్, తెల్లగా కాస్తుంది ఇది. ఇందాక నేను చూపించిందేమో ముదురు గ్రీన్ కలర్ ఉంటుంది, ఇదేమో లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది. నేను ఇక్కడ ఏం చేస్తానంటే ఈ ఆకులు తెంపేస్తానండి, ఎందుకంటే ఆ కింద ఆ ఏర్లకు గాలి తాకట్లేదు. మళ్ళీ ఆ పక్కన చామంతి చెట్టు అది ఇది ఉంది, దానికి కూడా గాలి తాకట్లేదు. ఈ కింది ఆకులు తెంపేస్తే కింద గాలి తాకుతుంది ఆ చెట్లకు, ఆ చామంతి చెట్టుకు యానిగ ఆకు గాలి తాకుతుంది అన్నట్టుగా ఆకులన్నీ తెంపేస్తాను. ఆ కింది ఆకులు తెంపేస్తే పైన ఎగురు కూడా కొంచెం తొందరగా వస్తుందండి. ఎవరమైనా మనం ఇంటికాడ ఇట్లా నాలుగు కూరగాయ చెట్లు పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంటి మందమైన వెళ్తే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.